కార్తీక మాసానికి చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ నెలలో చేసే పూజలకు అలాగే అభిషేకాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా కొన్ని ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అప్పుడే మీ పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం దీపారాధన నియమాలు, శివాభిషేకాలు అలాగే ఆహార నియమాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కూడా ఓం నమః శివాయ అనే కామెంట్ అయితే చేయండి. కార్తీక మాసంలో ప్రతి నిత్యం దీపారాధన చేస్తే ఈ సంవత్సరమంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. తెల్లవారుజామున దీపారాధన చేయలేనటువంటి వారు సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే దీపారాధనకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఇంట్లో తులసి కోట లేనటువంటి వారు ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఒక తులసి కోటను తెచ్చుకోండి. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. తులసి కోటలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన సంపదలు కలిసి వస్తాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి. అలాగే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుణ్ణి పూజించండి. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేసి 365 వత్తులతో దీపం వెలిగించండి. ప్రతిరోజు దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో విభూది బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది.
అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు నది స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేయాలి. బియ్యపిండితో ముగ్గు వేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నెల రోజులు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఇంగువ వేసిన కూరలను తినకూడదు. అలాగే ముల్లంగి, దుంపలు, వంకాయ, పుచ్చకాయ, ఆనపకాయ, మునగకాయ, గుమ్మడికాయ ఈ ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. ఈ నెల రోజులు వేడి ఆహారాన్ని తినాలి. చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే అష్టమి రోజు కొబ్బరి తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయను తినకూడదు. అలాగే కార్తీక మాసంలో చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు. ఏ పదార్థాలతో శివలింగాన్ని అభిషేకిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగం పైన చెంబెడు నీళ్లు పోసినా సరే ఆ ఈశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది. పాల ప్యాకెట్తో నేరుగా శివలింగాన్ని అభిషేకించకూడదు. కలశంలో పాలు పోసి శివలింగాన్ని అభిషేకించాలి. ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే నీటిలో గరిక వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేయండి. మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నీటిలో బిల్వదళాలు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి శివుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపవుతాయి. ఇక ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ద్రాక్ష రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే 10 కోట్ల దోషాలు తొలగిపోతాయి. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు నువ్వుల నూనెతో అభిషేకం చేయండి, మంచి విజయాలు సాధిస్తారు. విభూతితో అభిషేకం చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా శివలింగాన్ని అభిషేకించి శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి.
అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదివితే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో అష్టముఖి రుద్రాక్షలను ధరిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు గన్నేరు పూలతో కానీ జిల్లేడు పూలతో కానీ శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంతటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. దీనినే నారికేల దీపం అంటారు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తే జీవితాంతం ధనానికి లోటు లేకుండా భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు శివునికి రుద్రాభిషేకం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందట. ఈ కార్తీక మాసంలో పుణ్యనదుల్లో దీపాలు వదిలితే పుణ్య ఫలితాలు లభిస్తాయి. మరీ ముఖ్యంగా కార్తీక మాసం చివరి రోజున అంటే పోలీ పాడ్యమి రోజు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఈ కార్తీక మాసంలో శివుడితో పాటు లక్ష్మీదేవిని కూడా తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే లక్ష్మీ పూజలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైన సంపదలు, సంతాన ప్రాప్తి, కుటుంబ క్షేమం, ఆయురారోగ్యాలు కలిసి వస్తాయట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుంది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయటం, వస్త్రాలను దానం చేయటం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం అన్నం, అరటి పండ్లు, పాలు, జామకాయలు, నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి శనివారం రోజు నీటిలో కొన్ని పచ్చి పాలు కలిపి ఆ నీటిని రావి చెట్టుకు పోస్తే లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలుగుతాయి.
ఇక ప్రతి కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉండి శివలింగానికి అభిషేకం చేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజు అంటే అక్టోబర్ 30 తేదీన ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం దక్కుతుంది. అలాగే ప్రతినిత్యం దీపారాధన చేసేవారు ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. వారానికి 3 సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.